Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలోని చర్ల రోడ్లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్య నిబంధనలకు విరుద్ధంగా ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి విద్యార్థుల పుస్తకాలు, బెల్టులు అమ్ముతున్నారు. విద్యార్థి సంఘాల నాయకులు ధర్నా చేశారు. విద్యార్థుల నుండి లక్షలాది రూపాయలు దోపిడీ చేస్తున్నారని పీడీఎస్యూ విద్యార్థి సంఘాల నాయకులు పుస్తకాలు అమ్ముతున్న గోడౌన్ గుర్తించి విద్యాశాఖ అధికారులకు సమాచారం అందించారు. గోడౌన్ వద్దకు చేరుకున్న అధికారులు పుస్తకాలు అమ్ముతున్న గోడౌన్ సీజ్ చేసి పుస్తకాలను, బెల్ట్లను ఎంఈఓ కార్యాలయానికి తరలించారు. ఇంత జరుగుతున్న పుస్తకాలు అమ్ముతూ కౌంటర్ ఏర్పాటు చేసిన గోడౌన్ను గుర్తించి అక్కడ వారి సిబ్బంది ఉన్నా కూడా తమకేమీ సంబంధం లేదు అని చెప్పడం విడ్డూరం అంటున్నారు.
ఎంఈఓ గారు వెంటనే స్పందించాలి. జిల్లా విద్యాశాఖ అధికారి వెంటనే స్పందించాలి.
స్పందించాలి.
జిల్లా విద్యాశాఖ అధికారి వెంటనే స్పందించాలి.
స్పందించాలి.
జిల్లా విద్యాశాఖ అధికారి వెంటనే స్పందించాలి.
స్పందించాలి.
జిల్లా విద్యాశాఖ అధికారి వెంటనే స్పందించాలి.
స్పందించాలి.
జిల్లా విద్యాశాఖ జిందాబాద్ జిందాబాద్
పీడిఎస్యు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
పీడిఎస్యు జిందాబాద్.
పీడిఎస్యు శ్రీ చైతన్య అక్రమ పుస్తకాల వ్యాపారాన్ని శ్రీ చైతన్య విద్యా సంస్థల అక్రమ పుస్తకాల వ్యాపారాన్ని శ్రీ చైతన్య విద్యా సంస్థల అక్రమ పుస్తకాల వ్యాపారాన్ని అరికట్టాలి.
జిందాబాద్. అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
లోపల నుంచి తెచ్చి వేసేది.
పిఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిని. భద్రాచలంలో శ్రీ చైతన్య విద్యా సంస్థకు సంబంధించినటువంటి అక్రమ పుస్తక స్టోర్ రూమ్ వద్ద పీడిఎస్యు ఆందోళన చేస్తా ఉన్నది. లక్షల్లో వేళ్లలో ఉన్నటువంటి విద్యార్థుల పుస్తకాల పేరుతోని వ్యాపారం చేస్తూ విద్యార్థులను తీవ్రంగా మోసం చేస్తా ఉన్నారు. ఈ పుస్తక స్టోర్ రూమ్ కి ఎటువంటి అనుమతులు లేకోకుండా విద్యాశాఖ నుండి కానీ కమర్షియల్ ట్యాక్స్ అధికారుల వద్ద నుండి కానీ ఎలాంటి అనుమతులు లేకోకుండా ఇక్కడ స్టోర్ రూమ్ ని ఏర్పాటు చేసుకొని పుస్తకాల వ్యాపారాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిని మేము విద్యార్థి సంఘంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఈ వ్యాపారాన్ని. ఎందుకు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలని అరికట్టాలని చెప్పేసి పుస్తకాలని కానీ ఫీజుల విషయంలో కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారమే కొనసాగించాలని చెప్పేసి మేము పీడిఎస్యుగా అనేక సందర్భాలలో డిమాండ్ చేశాం. అయినా యాజమాన్యాలు పట్టించుకోకుండా పుస్తకాలను వ్యాపారం చేస్తా ఉన్నాయి. కనీసం ఫీజుల వివరాలను కూడా నోటీస్ బోర్డు మీద పెట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి ఈ విషయాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లాం. ఇప్పుడు ఈ క్షణంలో ఆందోళన చేస్తున్నటువంటి విషయాన్ని కూడా స్థానిక ఎంఈఓ గారికి, జిల్లా అధికారి డిఈఓ గారికి, అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్ కి సంబంధించినటువంటి డిసిటిఓ అధికారికి కూడా మేము మాట్లాడి సమాచారం ఇచ్చి ఇలా దోపిడీ జరుగుతా ఉందని చెప్పేసి మేము తెలియజేసినప్పటికీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా స్పందించుకోకుండా, ఏం జరుగుతుందో తెలుసుకోకుండా రానటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ అధికారులు కూడా యాజమాన్యానికి వత్తాసు పలుకుతున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో కనబడతా ఉన్నది. మేము దీనిని అధికారుల అసమర్థతనాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఫీజుల దోపిడీకి, అక్రమ పుస్తకాల వ్యాపారానికి అడ్డుకట్ట వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ స్టోర్ రూమ్ ని సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ మాత్రం పట్టించుకోకుండా అధికారులు వాళ్ళు అసమర్థంగా వ్యవహరిస్తే మేము ఈ పుస్తకాలను తీసుకొని డిఈఓ ఆఫీస్కు పోతాం, ఈ పుస్తకాలను తీసుకొని కలెక్టర్ ఆఫీస్కు పోతాం, అక్కడ పుస్తకాలు ప్రత్యక్షంగా అధికారులకు చూపిస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు ఇక్కడ పరిశీలన